Hi friends, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. ఈ వారం ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందు వచ్చేస్తున్నా. అదేవిధంగా మొట్టమొదటిసారి ఎవరైనా మన వీడియోని చూస్తూ ఉంటే వెంటనే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఆ కంటెంట్ అనేది మిస్ అయిపోతుంది. మధ్యలో నేను ఆ చరిత్ర ఎవరు కట్టారు, ఎలా కట్టారు, ఎప్పుడు కట్టారు, ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతూ ఉంటాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా వెంటనే ఇంకా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Love you all.
Okay friends, మనం అనంతపూర్ నుండి కళ్యాణదుర్గం రోడ్లోకి వెళ్తే సో దారి మధ్యలో మనకి పంపనూరు అనే గ్రామానికి చేరుకుంటాం ఒక 20 కిలోమీటర్ల తర్వాత. ఇక్కడే మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple ఉంటుంది. సో అయితే నేను వచ్చేసాను ఆల్రెడీ ఈ గ్రామంలోకి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇంకా ఆర్చ్ కడుతూ ఉన్నారు. సో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అందుకోసం నేను ఇంకొక దారిలో వెళ్ళే ప్రయత్నం చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. So video కొంచెం లేట్ అయింది, సో అందరూ క్షమించాలి. సో ఏదో చిన్న ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియో చేయలేకపోయినాను. అయితే మనం ఇదివరకే సత్యసాయి డిస్టిక్లో చాలా వీడియోస్ చేసాం. సో మోస్ట్లీ అన్నీ కవర్ చేసాం. ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్కి మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. సో అనంతపూర్ డిస్టిక్ సో మొట్టమొదటిసారిగా ఒక వీడియోని తీయబోతున్నాం. సో ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి ప్లేస్, పంపనూరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple మనం చూడబోతున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి విశిష్ట ఏంది, సో చరిత్ర ఏంది, అదంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నేను ఆల్రెడీ మొత్తం అంతా చరిత్ర దీని గురించి కనుక్కున్నాను. సో మీకు దారిలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ temple దగ్గరకు వచ్చేసాను, మీరు చూడొచ్చు, ఇక్కడ చూపించు. సో ఆల్రెడీ నేను temple దగ్గరకు వచ్చేసాను. సో మనం ముందుకు వెళ్తూ సో అక్కడ ఉన్నటువంటి విశిష్టత ఏంటి, సో ఈ temple ఎవరు నిర్మించారు, సో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సో దారిలో చెప్తూ ఉంటాను, మీరు వచ్చేయండి వెనకంటే రా ఇంకా. సో వచ్చిన వాళ్ళు ఎవరైనా కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది, రావచ్చు. సో పెళ్ళిళ్ళు పేరెంటాలు జరిగినప్పుడు మనకు రైట్ సైడ్లో ఇక్కడ temple కి రైట్ సైడ్లో ఒక ప్లేస్ ఉందన్నమాట. ఇది వాళ్ళ రూమ్స్ ఇలాంటివన్నీ కూడా అరేంజ్మెంట్, కళ్యాణ మండపం అనమాట. సో ఇక్కడ వచ్చి యాగ మండపం, ఇది మోస్ట్లీ ఇప్పుడు ఓపెన్లో లేదు, మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయినప్పటికీ ఇది ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నేను కూడా ఇంకా స్వామివారిని దర్శించుకోలే, బట్ మీకోసం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. మనకి ఇక్కడ చూడొచ్చు ఆపోజిట్లో స్వామివారి temple కి ఆపోజిట్లో ఇది మనకి ఈశాన్యం వస్తుంది. సో ఈశాన్యంలో మనకి ఇక్కడ ఇట్లా ఈశాన్యంలో ఇక్కడ మనకి నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి, మీరు చూడొచ్చు.
ఇక్కడ ఏమంటే స్వామివారు ఏంటంటే ఇక్కడ నాగావతారం. ఈ విగ్రహానికి కూడా చాలా విశిష్టత ఉంది. ఏంటంటే ఒకే విగ్రహంలోనే 5 మంది అందులో ఇమిడి ఉన్నారనమాట. సో ఆ కాలంలో అలా విగ్రహాన్ని తయారు చేశారు. సో విగ్రహాన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరంటే, అంటే ఇక్కడ ప్రతిష్ఠించిన వాళ్ళు ఎవరంటే వ్యాసరాజులు. సో వ్యాసరాజులు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయల గురువు అనమాట. ఈ temple కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే, ఎప్పుడైతే ఆయన పదవి కాలంలోనే, ఆ పదవి కాలంలోనే ఇది దీనికి ఎక్కువ మరమ్మతులు, అట్ the same time దీన్ని ఈ గుడిని నిర్మించారని చెప్పుకోవచ్చు. విగ్రహం అయితే పెట్టింది ఎవరైతే వ్యాసరాజులు అనమాట. మనకి ఇక్కడ 7 బావులు ఉండేటువంటి, అయితే కాలక్రమేణా అవన్నీ కూడా 6 వెళ్ళిపోయినాయి. మనకు ఒక్కటి ఉంది, అది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇదేదో ఉంది ఇక్కడ, అది చూద్దాం ఫస్ట్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ నాగావతారంలో ఉంటాడు. సో విగ్రహం కూడా నాగావతారం ఉంటుంది. ఆ ఒకే విగ్రహంలోనే శివుడు ఉంటాడు, తర్వాత పార్వతి ఉంటుంది, విఘ్నేశ్వరుడు ఉంటాడు, తర్వాత నాగదేవత ఉంటారు. At the same time Lakshmi Narasimhaswamy కూడా తలపైన ఉంటారంట. పార్వతీమాత వచ్చి ఒక చిన్న చక్రం ఉందంట విగ్రహం కింద. సో నేను మోస్ట్లీ మీకు విగ్రహాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ చూడలేని పక్షంలో ఒక చిన్న ఫోటో అయినా వేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఆపోజిట్లో ఇదేదో ఉంది కానీ ఇది వేస్ట్, అంటే ఏదో వాటర్ ట్యాంక్ అనుకుంటా. తులసి కోట ఉంది ఇక్కడ, మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ పెళ్ళికి జరగని వాళ్ళు ఉంటారు కదా, ఈ రాహుకేతు పూజలు అనమాట. ఇది ఎక్కడ ఎక్కువ చేస్తూ ఉంటారు, మీరు చూడొచ్చు. ఇవన్నీ ఆల్రెడీ రాహుకేతు పూజలు చేసినటువంటి ప్లేస్ ఇది, మీరు చూస్తూ ఉన్నారు కదా. ఇక్కడ సర్పదోషం, నాగదోషం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ వచ్చి స్వామివారికి పూజలు చేసుకుంటే అవన్నీ క్లియర్ అయిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. మీరు చూడొచ్చు, ఆల్రెడీ చాలా పూజలు జరుగున్నాయి. ఇక్కడ ఏంటంటే సండేను తర్వాత ఏదైతే ట్యూస్డే, సో ఈ 2 రోజులు అంటే ఆదివారం మంగళవారం ఇక్కడ పూజలు ఎక్కువ విశేషంగా జరుగుతాయి. మనకు శివరాత్రి సమయంలో కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి, ఉత్సవాలు కూడా జరుగుతాయి అన్నమాట. చూద్దాం లోపల రండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే 108 ప్రదక్షిణలు చేయాలి స్వామివారికి. సో 108 ప్రదక్షిణలు చేస్తే స్వామివారు అనుకున్నది అటువంటిది ఏదైతే కోరిక ఉందో అది నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. మీరు చూడొచ్చు ఇవంతా కూడా, ఇదంతా రాహుకేతు పూజలు అనమాట. సో ఏమైనా సర్పదోషాలు ఏమైనా ఉన్నా కానీ స్వామివారికి ఇక్కడ పూజలు చేసుకుంటే ఆటోమేటిక్గా సర్పదోషం కూడా పోతుంది. రా టెంకాయ ఉంది కదా, సో temple కి ఆపోజిట్లో మనకి ఇక్కడ టెంకాయలు కూడా స్వామివారికి సమర్పించుకోవచ్చు. లోపల గుళ్ళకి నాకు తెలిసి మోస్ట్లీ టెంకాయలు అలవ్ లేదు. చూద్దాం మనం లోపలికి వెళ్ళి.
ఏమి
యూట్యూబ్లోనా తీయకూడదా?
దర్శనం తీసుకోవచ్చు.
మమ్మల్ని పాపులర్ చేయండి మీరు.
100% పాపులర్ చేస్తాం.
నీళ్ళమ్మ టెంకాయ తీయాలి.
సో మనకి స్వామివారి ఆపోజిట్లోనే మనం ఇక్కడ టెంకాయలు సమర్పించుకోవాలి. మామూలుగా 2 టెంకాయలు తీసుకుంటారు. ఇక్కడ ఇట్లా పెట్టు. సో మా ఆపోజిట్లో మనం చూడొచ్చు స్వామివారి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, శివుడు, పార్వతీ, గంగా.
శివుడు పార్వతి గంగ.
ఓకే ఓకే రా లోపల. సో ఇందాక నీకు చెప్పాను కదా మేము, సో ఇక్కడ 7 బావులు ఉండేటువంటి కోనేరు బావులు. అయితే ప్రజెంట్ అది ఒక్కటే ఒకటి ఉంది, 6 అయితే వెళ్ళిపోయినాయనే చెప్పొచ్చు, ఈ కాలగర్భంలో కలిసిపోయినాయి. సో మీరు చూడొచ్చు ఈ కోనేరు ఇక్కడ 7లో ఒకటి మాత్రమే మిగిలింది. ఎవరైనా మనకి ఇక్కడికి వచ్చినా మీరు ఖచ్చితంగా దీన్ని దర్శించండి, మంచిగా ఉంటుంది. చేపలు కూడా ఉన్నాయి చూడు, పెద్ద పెద్దవే ఉన్నాయి. ఓకే, సో గుళ్ళోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో చెప్పాను కదా 108 ప్రదక్షిణలు చేస్తారు అనేసి. సో ఇక్కడ చాలామంది భక్తులు కూడా అందరూ కూడా 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఇదంతా కూడా విజువల్స్. సో ఎంట్రీ ఇలా ఉంది ఇట్లా బొమ్మ. సో ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఇది ఏదైతే ఉందో మీరు చూడొచ్చు. సో 108 ఏదైతే ఉందో చూడు, 108 మేము తిరిగినట్లుగా వాళ్ళు టిక్ చేసుకుంటారు అనమాట. ఈ పేపర్ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. సో గుళ్ళోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. నాకు తెలిసి ఎటువంటి టికెట్ లేదు, ఇంకొంచెం టైం పట్టుద్ది అనుకుంటా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వటానికి. సో యూట్యూబ్ కాబట్టి కొంచెం పర్మిషన్ ఉందంటే మనం చూద్దాం, లోపల అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే గణపతి శాస్త్రి అని ఆయన ఒక ఆయన వచ్చి శివపార్వతుల విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అయితే అది 2000 సంవత్సరం తర్వాత. ఇది చాలా పురాతనమైనటువంటి 1509వ సంవత్సరం, అంటే ఇప్పటికి సుమారు 515 సంవత్సరాల కింద నిర్మించినటువంటిది. ఎవరిదైతే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉందో అది మాత్రమే పాతది, మిగతావన్నీ కూడా కొత్తవే. మనం చూద్దాం లోనికి వెళ్ళి.
ఓకే ఫ్రెండ్స్, సో లోపల క్యూ చూస్తూ ఉన్నారు కదా మీరు. అయితే ఆ సైడు స్పెషల్ దర్శనం అనేది ఉంది. సో స్వామివారికి పాలాభిషేకం జస్ట్ 10 రూపీస్ టికెట్. వచ్చినప్పుడు మీరు అది కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
సో ఇది గర్భగుడిలో ఉన్నటువంటి ధ్వజస్తంభం మీరు చూస్తూ ఉన్నారు. ఇది కూడా ఆ కాలం నాటిదే. ఎవరైతే శ్రీకృష్ణదేవరాయల గురువు వ్యాసరాజుచే నిర్మించినటువంటి ధ్వజస్తంభం అండ్ విగ్రహం. మనం వెళ్తూ ఉన్నాం, దారిలో ఉన్నాం. సో మనం చూస్తున్నట్లయితే సో ఆ కాలం నాటి విగ్రహం ఇదే, మీరు చూడొచ్చు. నేను ఫోటో కూడా వేసే ప్రయత్నం చేస్తాను, చూడండి మీరు ఎలా ఉందో ఈ విగ్రహం. సో పాలాభిషేకం జరుగుతుంది. అయితే మీరు ఫొటోస్ చూస్తున్నారు కదా, సో విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది బంగారుతో ఉన్నటువంటి విగ్రహం. స్వామివారి దర్శనం తర్వాత వెంటనే మనకి మహాశివుడి దర్శనం జరుగుతుంది. మీరు చూస్తున్నారు అదే విగ్రహం. ఇదే ఆ గణపతి శాస్త్రి ప్రతిష్ఠ చేసినటువంటి రెండు విగ్రహాలు. ఇప్పుడు అమ్మవారిది చూస్తున్నాం, పార్వతీమాతది. సో మీరు చూడొచ్చు. ఇంక ఇక్కడ నుండి మనం బయటికి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. సో మనం చూడొచ్చు, కూర్చున్నాం ఇక్కడ లోపల మండపంలోనే. సో బయటకు వెళ్ళాలి, భోజనాలు కూడా ఉన్నాయంట. వాళ్ళు తింటే తింటాం, లేదంటే బయట ఎక్కడైనా తింటాం. ఇంకొక temple ఉంది, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
అయితే ఇందాక చెప్పాను కదా, సో విగ్రహంలో అంటే చాలామంది ఇమిడి ఉన్నారని. సో దాని యొక్క వివరణ అన్నమాట, విగ్రహం యొక్క వివరణ. దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఏ రూపం ఎక్కడుంది అనేసి. సో ఇతనే గణపతి సచ్చిదానంద స్వామి. సో చాలామంది మనం టీవీలో కూడా చూసింటాం. సో మహాశివుడిని తర్వాత పార్వతీమాతని ప్రతిష్ఠించినటువంటి వ్యక్తి.
సో ఇక్కడ మనం చూసినట్లయితే టెంపుల్కి ఏదైతే వాయువ్యంలో తేరు కూడా పెట్టారు ఇక్కడ, చిన్న తేరు. ఈ ఉత్సవ టైంలో ఇది కదలిస్తారు, చిన్నదే, చాలా చిన్నది, ఒక 10 అడుగులు అట్లా ఉంటుంది అంతే. ఇక్కడ స్వామివారికి బెల్లం మరియు బియ్యం ఎవరైనా సమర్పించినట్లయితే సో ఇందులో వేయాలి. స్వామి భక్తులు ఉంటారు కదా, సో వాళ్ళ మొక్కుబడుల ప్రకారము సో బెల్లం బియ్యం ఇందులో వేస్తారు. మనం ఏం తీసుకుని రాలేదు, ఇవే వేస్తున్నాం. సో ఎగ్జిట్ ఇది స్వామివారి ప్రసాదాలు, సో విగ్రహాలు, విగ్రహ రూపాలు.
ఇక్కడ ఏమైనా మనం తీసుకోవచ్చు, పిల్లలకి చిన్న చిన్న వస్తువులు, బొమ్మలు, తర్వాత స్వామికి సంబంధించినటువంటి చిన్న చిన్న విగ్రహాలు సో బ్యాన్లు దొరుకుతాయి. సో ఇవి మన గర్భగుడిలోనే మొదటి కాంపౌండ్లో ఉంటాయి.
సో ఇది మెయిన్ ఎంట్రన్స్. మనం ఇందాక వచ్చింది అది ఎంట్రన్స్ వేరు. సో మెయిన్ ఎంట్రన్స్ ఇది ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇవన్నీ కూడా పల్లెటూరు ఇల్లు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ నుండి మనం మెయిన్ ఎంట్రీ పోవాల్సి ఉంటుంది. అయితే మనం ఆ సైడ్ నుండి వచ్చాం, పార్కింగ్ సైడ్ నుండి. ఇందాక వీడియో అక్కడ తీసాము. వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది.
సో ఇలా వెళ్ళి ఇలా వెళ్ళాలి. వైకుంఠ ఏకాదశి రోజు మనకి దక్షిణ ద్వారం ఓపెన్ చేస్తారు కదా, సో అప్పుడు మాత్రమే ఈ ఏదైతే ద్వారాలు ఉన్నాయి దక్షిణ ద్వారం.
ఈ ద్వారం మనకి గర్భగుడికి ఆనుకొని ఉండదు, సో సైడ్కు ఉంటుంది, మీరు అది గమనించాలి వచ్చినప్పుడు. సో అది మెయిన్ ఎంట్రన్స్.
ఇప్పుడు మనం చూస్తుంది temple కాంపౌండ్. సో temple కాంపౌండ్కి ఈశాన్య భాగంలో మనకి ఇక్కడ నవగ్రహాల మండపం అనేది ఒకటి ఉంది. సో నవగ్రహ పూజ ఏదైతే రాహుకేతు పూజలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఈ ప్లేస్లోనే జరుపుతూ ఉంటారు. సో ఇక్కడ హోమగుండం కూడా ఉంది. సో ఇది మోస్ట్లీ ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది అనుకుంటా.
నవగ్రహాలు అయితే నేను ఇప్పటి వరకు చాలా నవగ్రహాల గుడులను చూశాను, కానీ ఇంత పెద్దగా ఏ నవగ్రహాలు కూడా నేను చూడలేదు. అన్నీ చిన్న చిన్న సైజులో చూశాను, కానీ ఇది దాదాపు 2 అడుగుల ఎత్తులో ఉన్నాయన్నమాట. సో చాలా పెద్ద నవగ్రహాలు. సో మనకిక్కడే పక్కనే మనకి విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని దర్శించుకోండి, విగ్రహం చాలా బాగుంది.
రీసెంట్ మండపం అనుకుంటా, పాత కట్టడం లేదు ఇక్కడ. ఆ టెంపుల్లో మాత్రం అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple మాత్రం పాత కట్టడం.
అయితే టెంపుల్కి తూర్పు దిక్కులో ఏదైతే మన కళ్యాణ మండపం ఉందో, సో అక్కడే ఫ్రీ భోజనాలు ఉంటాయన్నమాట. సో ఆదివారం మంగళవారం ఉంటాయి. రెగ్యులర్ టైంలో ఉంటుందో లేదో 100% తెలియదు. సో మామూలుగా ఆదివారం మంగళవారం వస్తే మీరు ఇక్కడ 100% భోజనం దొరుకుతుంది. ఓకే, టెంపుల్లో నుండి పూర్తి బయటికి మెయిన్ రోడ్లోకి వచ్చేసాం. సో ఆర్చ్కు ముందరికి. సో ఇక్కడ ఆర్చ్ ముందు మనకు ఒక దారి కనిపిస్తుంది. సో ఇలా వెళ్తే మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ బోర్డు కూడా మీరు చూడండి, ఇది ఇంకా చాలా బాగుంది ఈ video. Okay friends, so next వీడియోలో మలహోబుర లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర మరియు ఆ గుడిలో ఉన్నటువంటి విశేషాలు, సో విగ్రహాలు, సో అవన్నీ చూడబోతున్నాం. అట్ the same time స్వామివారితో నేను చరిత్ర చూపించుకున్నాను. సో దారి మధ్యలో మనము ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. సో చాలా అద్భుతమైనటువంటి కట్టడం ఉంది ఇక్కడ. అట్ the same time మనం లక్ష్మీమాత temple కూడా ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఒక స్పెషల్ కొండ ఉంది, అది కూడా మనం ఇక్కడ చూద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలోయింగ్లో ఉండండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Love you all, take care.